ఫెస్టివల్స్ అయినా అకేషన్స్ ఏదైనా సరే ఇలా స్వీట్ చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ carrot dry fruits halwa చేయడానికి ఇలాంటి క్యారెట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నార్మల్ క్యారెట్స్ కంటే కొంచెం కలర్ ఎక్కువగాను స్వీట్గాను ఉంటాయి. మీకు ఇలాంటి క్యారెట్స్ దొరకకపోతే మీరు నార్మల్ క్యారెట్స్ అయినా చేసుకోండి. క్యారెట్ని పీల్ తీసి క్లీన్ చేసుకొని కొంచెం పెద్దగానే తురుముకోవాలి. మరీ సన్నగా తురుముకుంటే గుజ్జు గుజ్జు అయిపోతుంది. తురుముకున్న క్యారెట్ని మెజర్మెంట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు తీసుకొని అవి బాగా చిక్కగా వచ్చేంత వరకు మరిగిస్తే అవి క్రీమీ టెక్స్చర్ లేకి మారుతాయి. ఆ క్రీమీ టెక్స్చరే అన్నమాట ఈ హల్వాకి ఎక్కువ టేస్ట్ని పెంచేది. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టి అందులో నెయ్యి యాడ్ చేసుకొని తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే క్యారెట్ని ఒక 80 to 90% cook అవ్వనివ్వాలి. క్యారెట్ బాగా ఉడికి దగ్గర అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఆల్రెడీ నెయ్యిలో బాగా ఫ్రై అయ్యింది కాబట్టి పాలల్లో త్వరగా కుక్ అయిపోతుంది. పాల మీగడంతా సైడ్ బాగా అంటుకుని పోతుంటుంది. గరిటె సహాయంతో కలుపుకుంటూ పాలు క్యారెట్ దగ్గర అయిన తర్వాత కప్పుకి పావు కప్పు చొప్పున చక్కెర యాడ్ చేసుకోవాలి. చక్కెర వేయగానే చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోతుంది. ఆ పాకంలో పాలు క్యారెట్ బాగా ఉడకనివ్వాలి. అలా ఉడుకుతున్నప్పుడే ఒక కమ్మని స్మెల్ వస్తుంది, భలే ఉంటది. క్యారెట్ బాగా ఉడికి దగ్గర అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు యాలకల పొడి, డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గానే యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు దించేసుకోవడమే అంతే. చాలా సింపుల్ రెసిపీ, ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks.